దేశంలో నాలుగవ స్తంభంగా పిలువబడే మీడియాపై ఇటీవల కాలంలో కొందరు రాజకీయ ప్రతినిధులు అవమానకరంగా మాట్లాడటాన్ని మీడియా ప్రతినిధులు, యాజమాన్యాలు తీవ్రంగా ఖండిస్తున్నాయి. ఇటీవల వైసీపీ రాజ్యసభ సభ్యుడైన విజయసాయిరెడ్డి మహా న్యూస్ ఛానల్ ఎండీ మారెళ్ల వంశీపైన, మీడియా రంగంపైన, మీడియా ప్రతినిధులపైన చేసిన అనుచిత వ్యాఖ్యలను శంఖవరం మండలం ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా తీవ్రంగా ఖండిస్తూ ఆగ్రహం వ్యక్తం చేశాయి. విజయసాయిరెడ్డి అనుచిత వ్యాఖ్యలపై కేసు నమోదు చేసి రాజ్యసభ సభ్యత్వాన్ని రద్దు చేయాలని మీడియా ప్రతినిధులు డిమాండ్ చేస్తూ శంఖవరం మండలం తహసీల్దార్ వారికి వినతి పత్రం అందజేయడం జరిగింది. మీడియా ప్రతినిధులకు టీడీపీ ప్రత్తిపాడు ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభ రాజా ఆధ్వర్యంలో తమ పూర్తి మద్దతు తెలుపుతున్నట్లు శంఖవరం టీడీపీ సీనియర్ నాయకులు పర్వత సురేష్ తెలిపారు.
అరెస్ట్ చేయాలి. అరెస్ట్ చేయాలి. అరెస్ట్ చేయాలి. మీడియా మీద దాడి ఖండించాలి. మీడియా మీద దాడి ఖండించాలి.
ఎటువంటి తీర్పు ఇచ్చారో ఆయన గమనించుకోవాలి. ప్రజలు చేత్కరించినా కూడా ఇంకా అధికారంలో ఉన్నట్టు వ్యవస్థను మేనేజ్ చేసేసి మరి ఇంకా ముందుకు పోవాలని చూస్తూ ఉన్నారు. మరి మీ ప్రజలు ఇచ్చిన మ్యాండేట్ ని గమనించి నడుచుకోవాలని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాం. మరి పాత్రికేయ మిత్రులు కూడా ఏదైతే ప్రజాస్వామ్య విలువలు కాపాడడం కోసం వారు ఏ మంచి పని చేసినా మా శాసనసభ్యురాలు సత్యప్రభ రాజా గారి తరఫున, పార్టీ తరఫున కూడా ఏ మంచి కార్యక్రమం పత్రికా విలేకరులు చేసినా వారికి సంపూర్ణ సహకారం ఉంటుంది. ఇటువంటి కార్యక్రమాలు ఎప్పుడు కూడా మేము ఖండిస్తా ఉన్నాం. మరి ప్రజల తరఫున ప్రజలకు చేరే విధంగా కార్యక్రమం విలేకరులు ఎప్పుడు కూడా ఒక మంచిని ప్రోత్సహిస్తూ ఉంటారు. అటువంటి వ్యక్తులకి మా పూర్తి మద్దతు ఉంటుందని చెప్పి సందర్భంగా పత్రికా ప్రతినిధుల మీద అనుచిత వ్యాఖ్యలు చేశారో అది చాలా శోచనీయం. దాని నిమిత్తం ఇవాళ మండలం విలేకరులందరూ కూడా ఏకముఖంగా ప్రత్తిపాడు నియోజకవర్గంలో ఉన్నటువంటి విలేకరులు శంకర మండలంలో ఏకముఖంగా తహసీల్దార్ గారి తరఫున డిప్యూటీ తహసీల్దార్ గారికి విన్నపం ఇవ్వడం జరిగింది. మరి ఇది చాలా ప్రజాస్వామ్య విరుద్ధం. ఆయన మాట్లాడిన మాట కానీ ఆయన తీరు కానీ మరి ఏదైతే ప్రజలకు వాస్తవాలు తెలియజేసే పత్రికా రంగం మీద అనుచిత వ్యాఖ్యలు చేయడం, విరుచుకుపడడం ఇది ప్రజాస్వామ్యాన్ని గొడ్డలి పెట్టు. మరి ఆయన ఒక రాజ్యసభ సభ్యుడిగా వయసులో పెద్ద ఆయన ఈ వ్యాఖ్యలు ఏ పద్ధతిలో చేశారో ఏ రీతిలో చేశారో తెలియదు కానీ అది ఆయన విచక్షణగా వదిలేస్తున్నాం. ఎందుకంటే ఆయన ఏపీలో ఉన్నారు అనేక కేసుల్లో ఈ రాష్ట్రంలో. మరి ఆయన మరి నీతి నిజాయితీలతో ప్రజలకు మంచి చేసే ఉద్దేశంతో అనేక విషయాలు చేరవేస్తున్న పత్రికా రంగంపై అనుచిత వ్యాఖ్యలు చేయడం ఆయనకు తగదు. మరి ఆయన వ్యవస్థలను మేనేజ్ చేసి ఇప్పుడు దాకా వైసీపీ.
ఏదైతే పెద్దలు రాజ్యసభ సభ్యులు విజయసాయిరెడ్డి గారు మీడియా పట్ల అనుచిత వ్యాఖ్యలు చేయడం శోచనీయం. ఎందుకంటే వారు రాజ్యసభ సభ్యులుగా ఉన్నారు. మరి ఒక చార్టెడ్ అకౌంటెంట్గా అతనికి అపార అనుభవం ఉండి ఉండాలి. మరి ఆ అనుభవం ఎక్కడికి వెళ్ళిందో తెలియదు కానీ మరి ఆయన మీడియా రంగంపై, ఎందుకంటే మీడియా అనేది ప్రజలకు వాస్తవాలు తెలియజేసే ఒక వ్యవస్థ. మరి అటువంటి వ్యవస్థ మీద ఆయనకి ఏదైనా ఇబ్బంది ఉంటే మరి చట్టపరంగా చర్యలు తీసుకోవాలి తప్ప నేనే పబ్లిక్ అంతు తేలుస్తాను లేదా ఇంకోటి ఇంకోటి మాట్లాడడం శోచనీయం. మరి చూస్తా ఉన్నాం అనేక కథనాలు, ఎందుకంటే తప్పులు అనేవి చట్టపరిధిలో జరుగుతూ ఉంటాయి. మరి అనేక ఆరోపణలు ఆయన మీద రావడం జరిగింది. ముఖ్యంగా ఆయన అనేక అవినీతి ఆరోపణల్లో ఈ రాష్ట్రంలో ఏటూగా ఉన్నటువంటి వ్యక్తి అయినా మరి అటువంటి వ్యక్తి మీడియా రంగం మీద, అదేవిధంగా వంశీ గారి మీద మరి అనుచిత వ్యాఖ్యలు చేసి నీ సంగతి తేలుస్తాను, నేను రామోజీరావు గారిని అరెస్ట్ చేశాను, ఇలా మాట్లాడడం చాలా తప్పుడు పద్ధతి. ఇది ప్రజాస్వామ్యానికి గొడ్డలి పెట్టు. మరి జగన్ గారి ప్రభుత్వంలో అనేక పదవులు వెలగబెట్టి మరి ఆ ప్రభుత్వాన్ని పతనావస్థకి చేర్చినా కూడా ఆయన ఇంకా కూడా మరి ఆలోచన మారలేదు. కాబట్టి ఇప్పటికైనా సరే ప్రజలు గమనిస్తూ ఉన్నారు. ఆయన వాళ్ళు చేసినటువంటి యాక్టివిటీ ప్రతిదానికి కూడా ప్రజలు సరైన రీతిలో బుద్ధి చెప్పారు. ఒక చక్కని సన్మార్గంలో ప్రవర్తించాలనేటువంటి విధానంగా వారు కళ్ళు తెరిచే విధంగా తీర్పించినప్పుడు కూడా వాళ్ళ ఆలోచన అసలు ఏ విధంగానూ మారలేదు. ఇంకా అధికారంలో ఉన్నాము, ఇంకా ప్రజల మీద పెత్తనం దుద్దాం, వ్యవస్థల్ని మేనేజ్ చేద్దాం, మరి అనేక రకాల అవినీతికి అడ్డు రాకూడదనేటువంటి ఆలోచనతో ఆయన ఉన్నారు. కాబట్టి వారు ఇప్పటికైనా సరే వారి బుద్ధి మార్చుకుని మరి ఇక్కడ ఏదైతే డిప్యూటీ తహసీల్దార్ గారికి వినతిపత్రం ఇచ్చారో పత్రికా సోదరులు, వారందరికీ కూడా వారికి మా సంపూర్ణ మద్దతు మా పార్టీ తరఫున సత్యప్రభ రాజా గారితో మాట్లాడి వారికి ఏ విధమైనటువంటి మద్దతు కావాల్సినా కూడా ఖచ్చితంగా మేము వారికి మద్దతు తెలియజేస్తా ఉన్నాం. ఇది ప్రజాస్వామ్యానికి గొడ్డలి పెట్టు. ఖచ్చితంగా ఆలోచన సరళి మారాలి, మీ ఆలోచన మారాలి, మీ బుద్ధులు మారాలి, ప్రభుత్వం ప్రజలకు సరైనటువంటి రీతిలో ప్రజలు నడిపించాలి. మరి మీడియా మిత్రులు కూడా వారు ఏదైతే అనుచిత వ్యాఖ్యలు చేశారో వారు ఇప్పుడే క్షమాపణ చెప్పుండాలి. వారికి డిమాండ్ మేరకు క్షమాపణ చెప్పాలి. చెప్పకపోతే వాళ్ళు ఈ కార్యక్రమాన్ని ఉధృతం చేస్తా అని చెప్తా ఉన్నారు. మరి ఇది మంచి వాతావరణంలో ఆయన ఆలోచించి ఆయన మాట్లాడినట్టు విధానం మంచో చెడో ఆయన నిర్ణయించుకుని అర్జెంటుగా ఈ విషయం మీద ఒక నిర్ణయానికి రావాలని చెప్పేసి అది ఆయన విచక్షణగా వదిలేస్తున్నాం. ఈ సందర్భంగా పాత్రికేయ మండలికి ఏ విషయమైనా సరే ప్రజలకు సంబంధించి కానీ ఒక మంచి కార్యక్రమం తీసుకున్నప్పుడు కానీ ఒక ప్రజాస్వామ్యబద్ధంగా వ్యవస్థలు నడిపిస్తున్నప్పుడు కానీ ఖచ్చితంగా మా తెలుగుదేశం పార్టీ మద్దతు సత్యప్రభ రాజా గారి నాయకత్వంలో ఖచ్చితంగా వారు చేసి ఏ మంచి కార్యక్రమం సరే ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తాం.